హాయ్ గాయ్స్, అందరికీ హాయ్. మీకు తంబేలు చూస్తే అర్థమైపోయి ఉంటుందండి. So frock cutting and stitching అండి. ఫస్ట్ వచ్చేసి ఫోర్ లేస్ మడత పెట్టుకోండి. మడత పెట్టుకున్న తర్వాత సమానంగా కట్ చేసుకోండి. సమానంగా కట్ చేసుకున్న తర్వాత మీరు ఎవరిదైతే కుట్టాలనుకుంటున్నారో వాళ్ళ క్లాత్ తీసుకోండి. నేనైతే ఆది గౌన్తోనే కుడదాం అనుకుంటున్నానండి. సో నాకు అలానే వచ్చు, అంటే కొలతలతో కుడతాం కానీ అంత ఇంకా పర్ఫెక్ట్గా నేర్చుకోలేదు. ఇలా అయితే పర్ఫెక్ట్గా కుట్టేస్తానండి నేను. సో మా పాప గౌన్ వేసానండి. సేమ్ అది ఇది ఎలా అయితే ఉందో అలాగే యాజ్ it is గీసేయండి. గీసేసిన తర్వాత కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది మీరు తీసుకోండి. నేనైతే ఎక్స్ట్రా తీసుకుంటున్నాను because ఇది మా పాప చిన్నప్పుడుది కాబట్టి కొంచెం పొడవు అండ్ లూజు పెట్టుకుంటున్నానండి. సో దాని ప్రకారం మీరు కూడా పొడవు అండ్ లూజు పెట్టుకొని గీసేయండి. సేమ్ గీసేసి కొంచెం ఎక్స్ట్రా అనేది తీసుకోండి. మీకు ఎంత కావాలనుకుంటే అంత ఎక్స్ట్రా తీసుకోండి. నేను కావాల్సినంత ఎక్స్ట్రా తీసుకుంటున్నాను అండి. మీకు చూస్తే క్లారిటీగా అర్థమైపోద్దండి. సో తర్వాత నెక్స్ట్ వచ్చేసి మెడ వచ్చేసి నేను ఫోర్న్నర పెడుతున్నానండి. అంతా కట్ చేయను because నేను మెడ ఒక చిన్న ఐడియా ఉందండి. సో అలా కట్ చేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి కట్ చేసేయండి. కంపల్సరీగా ఎక్స్ట్రా క్లాత్ అనేది మాత్రం I mean extra ఖర్చు అనేది తీసుకోండి. అలా అయితే మీకు లూజ్ అయినా టైట్ అయినా మ్యాక్సిమం టైట్ కాదు because loose అయితే అవ్వచ్చు, తర్వాత కుట్టేసుకుంటే సరిపోతుంది. మెడ వచ్చేసి ఇలా చిన్న ఫ్రంట్ హోల్ ఇద్దాం అనుకున్నానండి. సో అందుకనే అలా తీసుకున్నాను. చిన్న హోల్ ఇచ్చానండి ఫ్రంట్ వచ్చేసి. ఇలా మీకు నచ్చినట్టు మీరు కట్ చేసుకోండి. నాకు ఇలా బాగుంటుంది అనిపించింది, సో అందుకని ఇలా ట్రై చేస్తున్నాను. మీరు కూడా మీకు ఎలా పర్ఫెక్ట్గా వస్తుందో అలా కట్ చేసుకోండి. బ్యాక్ వచ్చేసి రౌండ్ షేప్ ఇచ్చానండి. రౌండ్ ఇస్తే ఇంకా ఆల్మోస్ట్ మనం చెప్పక్కర్లేదు, పర్ఫెక్ట్గా తిరిగేస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నడుము ఉంది కదండి, అది స్ట్రైట్గా పెట్టి నడుము ఎంత ఉందో చూసుకొని అడ్జస్ట్మెంట్ చేసుకొని క్లాత్ అనేది మడత పెట్టుకోండి. నేను ఆల్రెడీ చూసుకున్నాను, సో అది చిన్న మిస్ అయిందండి. సో అందుకనే నేను డైరెక్ట్గా పొడవు చూపించేస్తున్నాను. మర్చిపోకుండా ఫ్రంట్ పార్ట్ నడుము మాత్రం దీనిపైన పెట్టి ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు చూసి అప్పుడు కట్ చేసుకోండి. పొడవు వచ్చేసి నేను చూసారు కదండి ఫిఫ్టీన్ ఎంత పెట్టాను.
సో అలా కట్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ because నాకు ఏం పెట్టాలన్నంత ఐడియా రావట్లేదు. సో నెక్స్ట్ ఎలా కుట్టాలని ఆలోచిస్తున్నాను అండి. నేను మీకు ఇది స్టిచ్చింగ్ కుట్టేటప్పుడు చూపిస్తానండి. క్లాత్ కూడా ఇది సగం పికాక్ ఉంది, సగం ఫ్లవర్స్ వచ్చి ఇలా ఉందండి. సో ఏది పెడితే బాగుంటుందని చాలాసేపు ఆలోచించాను. ఫైనల్లీ ఆలోచించి పికాక్స్ అయితే ఫ్రంట్ బ్యాక్ ఇచ్చేసాను. ఫ్లవర్స్ వచ్చేసి కింద ఇచ్చేసాను కింద ఇచ్చేసాను సారీ. తర్వాత క్లాత్ వేసి కట్ చేసేయండి. ఇది యాజ్ it is అందరికీ తెలిసిందే. లైనింగ్ క్లాత్ వేసి ఒరిజినల్ క్లాత్ మీద కట్ చేసేసుకోండి, కొంచెం ఎక్స్ట్రా ఖర్చుతో. నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇచ్చిస్తుంటే మా పిల్లలిద్దరు అస్సలు సరిగా ఉండట్లేదండి, చాలా చిరాకు వచ్చేస్తుంది. పిల్లలంటే అంతే కదా, తప్పదు. హ్యాండ్స్ చెప్పాను కదండి, తర్వాత స్టిచ్చింగ్లో చూపిస్తాను మీకు. నెక్స్ట్ వచ్చేసి కింద పాట అండి. కింద వచ్చేసి మీకు ఎంత లాంగ్ మనకి ఎంత క్లాత్ ఉంటే అంత కుర్చీలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయండి. సో మీకు ఎంత క్లాత్ ఉంటే అంత మొత్తం పెట్టేయండి. నేనైతే క్లాత్ మొత్తం కుర్చీలకే పెట్టేస్తున్నాను అండి, అసలు కట్ చేయట్లేదు. చిన్న కటింగ్ అయితే ఇస్తున్నాను. అది వచ్చేసి చూద్దాం, మీకు లాస్ట్లో చెప్తానండి. ఫైనల్ అయితే క్లాత్ మొత్తం అయితే కుర్చీలకైతే ఇస్తున్నానండి. చాలా ఆలోచించానండి కింద ఏం పెట్టాలి ఏంటి, ఎందుకంటే ఇది ఒకటి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క మోడల్ ఉందండి యాక్చువల్లీ క్లాత్. సో అందుకే అంతసేపు ఆలోచించానండి. సో ఫైనల్ అయితే ఓకేలే, ఏదైతే అది అయ్యిందని కట్ చేసేస్తున్నానండి, కుట్టేస్తున్నాను. ఓకే, ఇప్పుడు స్టిచ్చింగ్ అండి. స్టిచ్చింగ్ అండి, నేను మెడ చుట్టూ కుట్టేసుకొచ్చేసానండి. కుట్టేసిన తర్వాత సెంటర్లో మొత్తం కట్ చేసి చిన్న చిన్న కటింగ్స్ ఇచ్చేయండి. కటింగ్ ఇచ్చేసిన తర్వాత రివర్స్ చేసేయండి. రివర్స్ చేసేసిన తర్వాత పైనుంచి ఒక కుట్టు వేసుకొచ్చేయండి. వేసేసిన తర్వాత ఉరి చుట్టూ మళ్ళీ కుట్టేసేయండి.
మా బొబ్బట.
నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా పిల్లలు చూడండి అసలు ఎంత గోల్ చేస్తున్నారంటే అసలు. సర్లేండి, ఫైనల్ అయితే బ్యాక్ సైడ్ కూడా సేమ్ యాజ్ it is కుట్టేసేసి reverse చేసేయండి. ఎక్స్ట్రా క్లాత్ ఏమో కట్ చేసేయండి. కట్ చేసేసాక చూడండి ఇలా వస్తుందండి. సో ప్రజెంట్ అయితే ఫ్రంట్ రెడీ అయిపోయినట్టండి. ఫ్రంట్ వచ్చేసి మనం బ్లౌజ్కి బ్యాక్ సైడు చిన్న మడత పెట్టి కుట్టేసుకుంటాం కదండి, సో అలాగా కుట్లు వేసుకోండి. చూడండి చూపిస్తున్నాను కదండి, సేమ్ అలాగా అటు ఇటు వేసుకోండి. నెక్స్ట్ చెప్పాను కదండి, సో దీన్ని పొడవు తీసుకొని సగం కట్ చేస్తున్నానండి. మొత్తం లైనింగ్ ఎంత ఉందో అంతవరకే కట్ చేసేసానండి. మొత్తం చిన్న ఖర్చు ఉంచాను అంతే, చిన్న ఖర్చు ఉంచి కట్ చేశానండి. నెక్స్ట్ వచ్చేసి ఒకే లైన్లో పొడవుగా ఉంటే పర్లేదండి, నాకు ముక్కు ముక్కలుగా అయిపోయిందండి, ముక్కు ముక్కలుగా వచ్చింది కాబట్టి సో నేను సెంటర్లో అతికేసుకుంటున్నానండి. అతికేసిన తర్వాత మొత్తం సమానంగా ఉందో లేదో చూసి కట్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి క్లాత్ మొత్తం చిన్న చిన్న కుచ్చిళ్ళ టైప్ పెట్టుకుంటూ వెళ్ళిపోండి. చూడండి ఇలా కుచ్చిళ్ళు మొత్తం అన్నీ పెట్టేయండి. పెట్టేసేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి దీనికి ఎగ్జాక్ట్ లైనింగ్ కూడా అక్కడక్కడ కుట్లు వేసుకుంటూ వెళ్ళండి. అలా అయితే పిల్లలకి కంఫర్టబుల్గా ఉంటుందండి. అక్కడక్కడ కుట్లు వేసిన తర్వాత మొత్తం cloth, main cloth, original cloth రెండు కలిపి కుట్టేసేయండి. కుట్టేసిన తర్వాత చూడండి ఇలా చిన్న ముక్క ఏదైనా సేమ్ పొడవుగా తీసుకోండి. ఒక త్రీ మీటర్స్ ఫోర్ మీటర్స్ దాకా తీసుకొని వన్ సైడ్ మడత పెట్టి కుట్టేయండి. కుట్టేసిన తర్వాత ఇంకో సైడ్ వచ్చేసి పెద్ద చూడండి నేను చూపించాను కదండి, మొత్తం మిషన్ కుట్టు మొత్తం పైకెట్టేసి కుట్టే లాగేయండి. లాగితే చిన్న చిన్న కుచ్చిళ్ళ టైప్ వస్తుందండి. చూడండి ఇలాగా అలా మొత్తం మొత్తం లాగేయండి. అలా జరుపుకుంటూ వెళ్తే చిన్న చిన్న కుచ్చిళ్ళ టైప్ వస్తుందండి. మీకు అలా రాలేదు అంటే క్లాత్ మెయిన్ క్లాత్ కూడా నేను చూపిస్తాను చూడండి. చూడాలండి అలా కుట్టేసుకోవాలంటే కింద క్లాత్ వదిలేసి ఇప్పుడు మనం తాడు పెట్టి లాగుతున్నాం కదండి, ఆ క్లాత్ వేలు రెండు మధ్య నుండి ఇలా ప్రెస్ చేస్తే చిన్న చిన్న కుచ్చిలాగా వస్తాయండి. సో అలా అటాచ్ చేసుకున్నా సరిపోతుందండి. సో ఫైనల్లీ చూసారు కదండి ఎలా వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ దానిపైన ఒక కుట్టు వేసుకొచ్చేయండి. కుట్టుకేసి కుట్టేసి వచ్చేసిన తర్వాత ఫ్రంట్ బ్యాక్ రెండు భుజాలు కలిపియండి. కలిపేసిన తర్వాత పైనుంచి కూడా మళ్ళీ సేమ్ ఖర్చు బ్యాక్ సైడ్ ఉండేలాగా కుట్టేసుకోండి. కుట్టేసుకొని పైనుంచి ఒక కుట్టేసేయండి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ చెప్పాను కదండి, హ్యాండ్స్ వచ్చేసి చిన్న చిన్న కొంచెం మరీ ఇంత చిన్నవి కాదులండి, చిన్న మడత పెట్టి కుట్టేసేయండి. మొత్తం కుట్టేసిన తర్వాత చిన్న కుచ్చులు కాదండి, మరి కొంచెం ఒక సారీ, కొంచెం పెద్ద కుర్చీలే పెట్టండి. మేబీ లంగా వానికి పెడతాం కదండి లంగాకి, సో అంత ఆ టైప్లో కుర్చీలు పెట్టండి. మొత్తం అలా పెట్టుకుంటూ వచ్చేయండి. క్లాత్ మొత్తం చంక చూసుకొని పెట్టుకోండి. ఒకవేళ మీకు ఇది హ్యాండ్కి సరిపోతే రెండు మూడు కుర్చీలు ఇప్పేయండి, అప్పుడు సరిపోతుంది పర్ఫెక్ట్గా. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. మీకు కానీ సరిపోకపోతే కుర్చీలు పెడతాం కదండి, సో అది అటు ఇటు ఆ కుర్చీ ఒక కుర్చీ ఇప్పేస్తే మీకు పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సో కుర్చీలు వేసుకున్న తర్వాత సంకలో అతికేయండి. చూడండి ఎలా వస్తుందండి, బాగుంది కదా. చాలా థింక్ చేశానండి బాబు, అసలు ఏం పెట్టాలని అస్సలు ఆలోచించి అస్సలు ఐడియా అనేది రాలేదు. సో ఫైనల్ అయితే అలా పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి మీ దగ్గర మెయిన్ క్లాత్ అయితే మెయిన్ క్లాత్, లైనింగ్ క్లాత్ అయితే lining cloth. Actually main cloth నా దగ్గర చెప్పాను కదండి సరిపోలేదు, సో అందుకే లైనింగ్ క్లాత్ తీసుకొని ఇలా బ్యాక్ సైడ్ తాళ్ళని పెడుతున్నానండి. బ్లౌజ్కి మనం ఎలాగా తాడు కుట్టుకొని తిప్పేసుకుంటామో యాస్టీస్ అలాగే కొంచెం క్రాస్గా కుట్టేసుకొని తిప్పేసుకుంటే తాళ్ళు అనేది రెడీ అయిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి తాళ్ళు ఇప్పుడు కుట్టాను కదండి, అవి బ్యాక్ సైడ్ అటు సైడ్ ఇటు సైడ్ కొంచెం చిన్న ప్లేస్ ఉంచుకొని అటు ఇటు కుట్టేసేయండి. నేను చూపించాను కదండి ఆ విధంగా. సో నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ దగ్గర నుండి కిందకి వన్ సైడ్ ఒకవైపే కుట్టేసుకోండి. కుట్టేసిన తర్వాత ఇప్పుడు మనం కుర్చీలు పెట్టుకున్న క్లాత్ ఉంది కదండి, అది మొత్తం రివర్స్ చేసేయండి. చెప్పాను కదండి నేను, ఫ్రంట్ కింద నడుము పాటు చూసుకొని కింద కట్ చేసుకోండి, లేదంటే మీకు ఇబ్బంది అయిపోతుంది. లేదు ఇంకా డైరెక్ట్ లేదు డైరెక్ట్గా మామూలుగా కట్ చేసి కుట్టేస్తాను అంటే మాత్రం ఒకవేళ సరిపోకపోతే సేమ్ హ్యాండ్స్కి ఎలా అయితే కుర్చీలు ఇప్పుకున్నామో కింద పాటు కూడా అటు ఇటు కుర్చీలు ఇప్పండి, సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి లైనింగ్ సపరేట్గా మే మెయిన్ క్లాత్ సపరేట్గా కుట్టేసుకోండి. అలా అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి, బాగుంటుంది కూడా ఫినిషింగు. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ చిన్న హోల్ ఇచ్చాను కదండి, అక్కడ తాళ్ళు రెడీ చేశానండి. సో ఇలాగా మీకు నచ్చినట్టు మీరు వేసుకోండి. ఫైనల్లీ డ్రెస్ అయితే ఇలా ఉందండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే my channel first time చూస్తున్నట్టయితే please subscribe and like. Thank you for watching. Bye.